ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము మత్తయి సువార్త 3వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానించుకుందాం. తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్ము పొందుచుండిరి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానం, తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిస్ము పొందుచుండిరి. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకును మన కుటుంబాలకును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. మరి ఈ యొక్క మాటల్లోని అంతరార్థాలని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, మరి ఇక్కడ ఒక వ్యక్తిని గురించి మనము ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను గురించి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. అతని చేత అనగా యోహాను చేత మరి బాప్తిస్ము పొందుతూ ఉంటున్నారు యొర్దాను నదిలో. మరి 2024 సంవత్సరాల క్రితమే ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనము ఇక్కడ నెరవేర్చబడుతూ ఉంటున్నది. ఆ పైభాగంలో మనం గమనించినట్లయితే, ప్రభువు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరాలము చేయుడని అరణ్యంలో కేకవేయునొకని శబ్దము విని అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. ఈ యొక్క యోహాను గురించి బాప్తిస్ము ఎలిజబెత్ జెకర్యా ప్రథమ ఫలము, ప్రథమ సంతానము అయినటువంటి యోహాను గురించి ఇక్కడ యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఉంటున్నాడు. మరి ఈ బాప్తిస్మిచ్చు యోహాను ద్వారా యేసుక్రీస్తు బాప్తిస్ము పొందవలసి ఉన్నదని ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. మరి యోహాను ద్వారా అనేక మంది తమ పాపములను ఒప్పుకొనుచు మరి యేసుక్రీస్తే నిజమైనటువంటి రక్షకుడు అని ఆ యొక్క యోర్దాను నదిలో బాప్తిసము పొందుచూ ఉంటున్నారు. మరి అటువంటి సందర్భంలోనే యేసుక్రీస్తు కూడా యోహాను చేత బాప్తిసము పొందవలసి ఉంటున్నది. అది దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది, దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బాప్తిసము అనగా మరి మన పాపములను ఒప్పుకొని, మన పాపములను కడిగి వేసుకుని, యేసుక్రీస్తే నిజమైన రక్షకుడు అని మన నోటితో మనము ఒప్పుకొని నీళ్ళలో బాప్తిసము తీసుకొనుట అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా ఉంటున్నది. మరి అంత మాత్రమే కాదు, మరి మన బాహ్య శరీరము కానీ అంతరంగ శరీరము కానీ దేవుడు తప్ప మరి ఏది లేదు అని మనం విశ్వసించి నమ్మి బాప్తిసము పొందవలసిన వారంగా మనం ఉంటున్నాము. ఎందుకనగా మరి బాప్తిసం అనేది అది ఒక సూచనగా కాదు, కానీ ఒక మార్పుకు మార్గంగా అది ఉంటున్నది. యేసుక్రీస్తు కూడా మరి యోహాను చేత బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రజలందరూ కూడా యోహాను ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఏమని ప్రకటిస్తూ ఉంటున్నాడంటే, ఆ దినముల యందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటిస్తూ ఉంటున్నాడు. పరలోక రాజ్యము సమీపిస్తూ ఉంటున్నదని ప్రకటించినప్పుడు అనేక మంది ఆయన వద్దకు వచ్చి ఆ యొక్క యోర్దాను నదిలో బాప్తిసం పొందుతూ ఉంటున్నారు. ఎందుకనగా ఆ పరలోక రాజ్యము సమీపించినప్పుడు రక్షింపబడిన వారు మాత్రమే ఆ యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటున్నారు. అది ఒక మార్గముగా ఉంటున్నది. పరలోక రాజ్యానికి బాప్తీసం అనేది ఒక మార్గంగా ఉంటుంది. తమ పాపములను ఒప్పుకొని సమస్తమును విడిచిపెట్టి దేవుడే నిజమైనటువంటి రక్షకుడని అంగీకరించి ఆయన ఒప్పుకొని ఆయనకు మాదిరికరంగా జీవించినప్పుడు మాత్రమే పరలోక రాజ్యములో ప్రవేశము ఉంటున్నది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మనం ఇంకా మన ఆత్మీయ స్థితి ఏ రీతిగా ఉంటున్నది? మనం బాప్తిసం పొంది దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలాగా మనం ఉంటున్నామా? ఒకవేళ అలాంటి స్థితిలో లేకుండా ఉన్నట్లయితే ఈ క్షణమే ఒక తీర్మానం చేసుకొని మరి దేవుని యందు నిరీక్షణతో బాప్తిసం పొందుకొని పరలోక రాజ్యానికి వారసులుగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చును గాక. ఆమేన్.